నమస్తే, welcome to Vahini TV. అసలు ఏం జరుగుతుంది టాలీవుడ్లో? సో చూసుకున్న మనం రీసెంట్గా గత కొన్ని రోజుల నుంచి జానీ మాస్టర్ వర్సెస్ ఒక డాన్స్ కొరియోగ్రాఫర్, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ జరిగిన ఇన్సిడెంట్. సో మాట్లాడదాం దీనిపైన. మాట్లాడడానికి మనతో పాటు ప్రముఖ సినీ నిర్మాత నట్టి కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
డాన్స్ మాస్టర్ జానీ మాస్టర్ పైన జరుగుతున్న ఇన్సిడెంట్ కావచ్చు, లేకుంటే తన పైన కేసు కావచ్చు, సో ఎట్లా చూడొచ్చు సార్ దీన్ని టాలీవుడ్లో?
టాలీవుడ్కి ఏం సంబంధం ఉంటుందండి? ఇప్పుడు టాలీవుడ్లో ఎన్నో వేల మంది హీరోయిన్లు ఉన్నారు, ఎన్నో వేల మంది సైడ్ ఆర్టిస్టులు ఉన్నారు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళందరూ ఇండస్ట్రీ అనేది మొత్తం టోటల్గా మీరందరూ సోషల్ మీడియాలో చెప్తున్నట్టు లేకపోతే బయట చెప్తున్నట్టు కాదండి. కాస్టింగ్ కౌచ్ అనేది అన్ని శాఖల్లో అన్నింటిలో ఉంటుంది. ఒక ఆడ ఒక మగ ఉండేటప్పుడు is love affair ఉండొచ్చు, ఇది అక్రమ సంబంధం ఉండొచ్చు, రిలేషన్షిప్ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాడుకోవటం, వీళ్ళు వాళ్ళు వాడుకోవడం, ఇవన్నీ డిఫరెన్స్ ఉండొచ్చు. ఇప్పుడు ఇక్కడ జానీ మాస్టర్ విషయంలో జానీ మాస్టర్ <clears throat> 2019లో 19 17 మాకు ఐడియా లేదు, కానీ ఆమె ఆ రోజు ఆ అమ్మాయి
మైనర్ అని చెప్తున్నారు.
మైనరు జానీ మాస్టర్ 2014 D1 D2లోకి వచ్చారు, D12 D11కి వచ్చారు 17లో. తర్వాత 2018లో సినిమాలోకి వచ్చారు. సినిమా డ్యాన్స్ రికార్డు ఎవరు ఇచ్చారు, అసలు ఏ షూటింగ్ జరిగింది, ఆమె మొత్తం మైనర్గా ఉన్నప్పుడు అత్యాచారం జరిగింది అంటున్నారు. అత్యాచారం మైనర్గా ఉండేటప్పుడు జరిగేటప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఆమె మొత్తం మీరు ఆమె సోషల్ మీడియా చూడండి, ఆమె మొత్తం మేకింగ్ వీడియోస్ చూడండి, ఆమె మొత్తం టోటల్గా ఆమె ఇన్స్టాగ్రామ్ చూడండి, ఫేస్బుక్ చూడండి, ఈ డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ చూసుకోండి. ఆమె మొత్తం జానీ మాస్టర్తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఆమె అడుగడుక్కి ఎదుగుదల కోసం is mother is support, mother సపోర్ట్తో ఉన్నది ఆమె. ఆమె ఒక షూటింగ్లో ఒక కార్విన్లో జరిగింది అంటారు. అంటే ఆ పేజీలో ఆమె ఇచ్చిన కంప్లైంట్
అంటే డిఫరెంట్ డిఫరెంట్ చెప్తారు. తన కార్వన్లో జరిగిందంటారు, అండ్ ఇంతకుముందు చూస్తేనేమో ముంబైలో హోటల్లో వచ్చి జరిగింది అని చెప్పేసి అంటారు.
అది కూడా జరగచ్చు. అది 5 star hotel, 5 star హోటల్లో ఫుల్ సెక్యూరిటీ, ఇమీడియట్లీ బయటకు వచ్చి చెప్పవచ్చు.
అవును అవును
అలాగే కార్విన్లో చూస్తే కొన్ని వందల మంది షూటింగ్ ఉంటారు.
అవును.
మళ్ళీ అలాగే మొత్తం టోటల్గా ఆమె 2019 2018లోనే ఈ కమిటీ వచ్చింది. 2018లో కమిటీ వచ్చేటప్పుడు పోలీస్ స్టేషన్కి లోకల్ కంప్లైంట్ ఇవ్వాలి, మొత్తం వాష్రూమ్స్ పెట్టాలి, సీసీ కెమెరాలు పెట్టాలి, లేడీస్కి ఫుల్ సెక్యూరిటీ CTM ఇవ్వాలి, లేడీ కానిస్టేబుల్ ఉండాలి. ఇవన్నీ కూడా ఎక్కడ లొకేషన్, ఎన్ని గంటల షూటింగ్ లొకేషను ఎక్కడ ఉన్నది ఏంటనే పెట్రోలింగ్ చేయాలి. ఇవన్నీ కూడా కమిటీకి మేము కమిటీ నుంచి రిపోర్ట్ చేయడం జరిగింది. కమిటీ కూడా గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది.
సో మీరు చెప్తున్న
అవన్నీ జరిగాయా లేవా ఒకటి. రెండోది, ఆ అమ్మాయి అక్కడ కార్వెన్లో కానీ అద్దం పగలగొట్టి కొట్టారు, రక్తం వచ్చినట్టు కొట్టారు, ఏదో సంథింగ్ చెప్తుంది. అంటే పూర్తిగా ఇన్వెస్టిగేషన్, పోలీస్ ఇన్వెస్టిగేషన్కి మనం సపోర్ట్ చేయాలి.
అవును.
పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఆమె కంప్లీట్, పోలీస్ ఇన్వెస్టిగేషన్ సపరేట్. మా సినిమా ఫీల్డ్ ప్రకారం మేమేమంటున్నాం అంటే ఆమెకి ఇష్టపడి జానీ మాస్టర్ దగ్గరికి వెళ్ళింది, జానీ మాస్టర్కి ఇష్టపడి ఆమెను తీసుకున్నారు. జానీ మాస్టర్ అంచెలంచెలుగా ఈరోజు మొత్తం టోటల్గా ఇండియాలోనే టాప్ డాన్సర్ అసిస్టెంట్గా, డాన్సర్ అసిస్టెంట్గా అందరి మన్ననలు పొంది ఆమె పర్ఫార్మెన్స్ జానీ మాస్టర్ ద్వారా చూపించుకుంది.
హ్మ్. అవును.
ఈరోజు టాప్ లెవెల్లోకి వెళ్ళిపోయి ఆమె ఒక కొరియోగ్రాఫర్ కార్డు తీసుకుంది.
హ్మ్.
ఈరోజు ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అంటే ఆయన ఏం ఆశించాడు, ఈ అమ్మాయి ఏం ఆశించి అటు వెళ్ళిందో, రిలేషన్షిప్లో ఉందో, వాళ్ళిద్దరూ మంచిగా ఉండి ఈరోజు మొత్తం టోటల్గా ఒక బదనాం చేసి విడిపోయి, ఆ విడిపోయే దగ్గర విభేదాలు ఎక్కడ వచ్చి ఆ విభేదాల నుంచి ఇండస్ట్రీని బదనాం చేయడం తప్పు అంటాను.
హ్మ్. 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 హ్మ్.
అందరూ ఆడపిల్లలు ఇలాగే 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు వచ్చి వాళ్ళు నన్ను అన్నారు, ఆ డైరెక్టర్ ఎలాగన్నాడు, ఆ ప్రొడ్యూసర్ ఎలాగన్నాడు, ఆ హీరో, రేపు అందరూ జైల్లోనే ఉంటారు, అందరూ జైల్లోనే ఉంటారు, కేవలం బయట ఉంటారు.
హ్మ్. హ్మ్. అంటే నార్మల్ జరుగుతా ఉంటాయి మూవీ ఇండస్ట్రీ ఇట్లా?
జరుగుతుంటే ఇలాగే ఉంటారు. ఇంకా దానికి సుకుమార్ గారు వచ్చి ఆ బాధ విన్నాడు, ఆ కష్టం విన్నాడు, ఆయనకి అది ఏమనిపించిందో ఆ అమ్మాయి సపోర్టెడ్, ఆయన సపోర్ట్ చేసి భరద్వాజ్ గారు కంప్లీట్ చేశారు.
ఆ!
భరద్వాజ్ గారు కమిటీ ఏమనిపించిందో, ఏం జరిగిందో, ఏ రిపోర్ట్స్ ఉన్నాయో తెలియదు.
హ్మ్.
ఆయన ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ తప్పలేదు, ఎందుకంటే committee recommended by police station, అక్కడ అయిపోయింది, అక్కడ దాకా బాగుంది.
హ్మ్. హ్మ్.
పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ముందు ఈయన అరెస్ట్ చేస్తారు. పోక్సో చట్టం కింద ఎప్పుడైనా మనం కేసు చేయొచ్చు కాబట్టి సుప్రీంకోర్టు రూలింగ్ ప్రకారం చేసినవాడు, చేయించినవాడు, ప్రోత్సహించేవాడు, అక్కడ మొత్తం స్థలం ఇచ్చినవాడు, మొత్తం అందరూ ముద్దాయిలే కనుక వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి.
అవును. అవును.
కార్డు ఇచ్చేవాడు 2016 సంవత్సరాలకి ఈయనకి ఎవరు కార్డు ఇచ్చారు, 16 సంవత్సరాలకి షూటింగ్కి ఎవరు తీసుకున్నారు, 16 సంవత్సరాలకి ఎవరు ప్రోత్సహించారు, ఇవన్నీ 16 సంవత్సరాలకి ఏ షూటింగ్లో కానీ ఏ హోటల్లో కానీ ఎక్కడ అత్యాచారం జరిగింది, ఆ అత్యాచారం జరుగుతున్నప్పుడు ఈమె ఎందుకు బయటకు చెప్పలేదు, అక్కడి నుంచి ఇప్పుడు దాకా మరి టాప్ ఎన్ని వందల సినిమాలు చేసింది, ఆ ఎన్ని వందల సినిమాలు అసిస్టెంట్గా చేసేటప్పుడు మరి ఎక్కడా కూడా మేకింగ్ వీడియోస్లో కానీ నేను చూసినప్పుడు కానీ ట్విట్టర్లో కానీ నా గురువు దైవం తప్ప అండ్ మరి వెరీ ఫ్రెండ్లీ రిలేషన్షిప్గా ఉన్నది తప్ప ఎక్కడా కూడా ఆమె ముఖంలో భయం కానీ నన్ను ఇబ్బంది పెడుతున్నారని కానీ వాళ్ళ తల్లి కానీ ఆమె కానీ చెప్పలేదు.
హ్మ్. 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 సపోర్టివ్. సో ఇది కేవలం wantedly జరుగుతుంది అనుకోవచ్చా?
Already is mother, every time is mother already supported.
అవును.
Mother minor పిల్లని ఎవరు పంపించరు, Supported is mother.
అవును. హ్మ్.
కనుక మదర్ ఉంది, మదర్ ప్రోద్బలం ఉందా, మదర్ తప్పు ఉందా, మదర్ కూడా మదర్ మీద కూడా కేసు పెట్టాలి.
హ్మ్. సో వాంటెడ్లీ ఇది కుట్ర.
Number 1. Number 2, ఈరోజు ఆమెకి బెదిరిస్తున్నారు, ఆమె భయపెడుతున్నారు అంటే complaint right is complaint, no problem.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇదే పోలీస్ స్టేషన్ 18లో 19లో ఉన్నాయి, ఇదే పోలీస్ స్టేషన్ ఇదే ఛాంబర్ 19లో ఉంది, ఇదే మరి మొత్తం టోటల్ మహిళా మండలి సభ్యులు సంజయ్ గారు అందరూ 19లో ఉన్నారు, ఇదే మరి సుకుమార్ గారు 19 ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
మరి అందరికీ ఆ రోజు ఎందుకు చెప్పారు?
హ్మ్.
ఈ రోజు మీరు మొత్తం టోటల్గా ఒక టాప్ అయిపోయిన తర్వాత ఒక కుట్ర కోణం ఉందని అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే జానీ మాస్టర్ని దెబ్బ కొట్టి ఒక కొంతమందితో కలిసి జానీ మాస్టర్ని దెబ్బ కొట్టి జానీ మాస్టర్ గారు ఉన్న కంపెనీలు అన్నీ కూడా is a top performance.
హ్మ్.
Jani master గారి ద్వారా అందరికీ ఈమె మంచి పర్ఫార్మెన్స్, బాగా మంచి కొరియోగ్రాఫర్ అని చెప్పి పిలిపించుకొని కార్డు తీసుకొని 1 month అవుతుంది.
హ్మ్.
కార్డు తీసుకున్నాక జానీ మాస్టర్ గారి మీద కంప్లైంట్ పెట్టి ఆ కంపెనీలన్నీ లాక్కోవటానికి దీనికి కూడా కొంతమంది ఛాంబర్లో కొంతమంది సభ్యులు కూడా కుట్ర పన్నారేమో అని దాంట్లో అనిపిస్తుంది.
హ్మ్.
Number 1. Number 2, immediately భరద్వాజ్ గారు అనౌన్స్ చేయడం అది తప్పు. కంప్లైంట్ ఇచ్చిన దాకా అయిపోయింది రిపోర్ట్. మీరు వన్ సైడ్ రిపోర్ట్, ఇది తప్పు జరిగింది, నష్టపరిహారం ఇప్పిస్తాము, మేము జానీ మాస్టర్ సస్పెండ్ చేస్తున్నామని తప్పు. ఇద్దరిని సస్పెండ్ చేయాలి. ఈ కేసు తేలిన దాకా వీళ్ళిద్దరిని సస్పెన్షన్లో ఉంచుతున్నాం. వాళ్ళు కేసు తేలిన తర్వాత ఎవరు నిర్దోషి దోషం తేలిన తర్వాత ఎవరికి ఏ నష్టపరిహారం ఇప్పించాలి, ఎవరిని ఎలా తీసుకోవాలనేది మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పు ఉంటే బాగున్ను. ప్రెస్ మీట్ పెట్టడం is wrong. అది పోలీస్ స్టేషన్కి ఇన్వెస్టిగేషన్కి ఇది అడ్డంకి. పోలీస్ స్టేషన్కి ఇన్వెస్టిగేషన్లో మనం ఏం చెప్తున్నామండి, ఆల్రెడీ ముందే చెప్పేస్తున్నాం ఈ ముద్దాయిని.
అవును. సో బయట కూడా అదే ప్రూవ్ అవుతుంది.
అంటే మనం చెప్తున్న తప్పు అంటాను నేను, అది తప్పు. మీరెవరండి, కోర్టులు కదా డిసైడ్ చేయాలి, న్యాయస్థానాలు కదా డిసైడ్ చేయాలి. మనమే చెప్పేస్తే కోర్టులు ఎందుకు, పోలీస్ స్టేషన్లు ఎందుకు? రిపోర్టు అన్యాయం జరిగిందా, ఆ అన్యాయం జరిగితే మనం కూడా పోలీస్ స్టేషన్కి ఇవ్వాలి రిపోర్టు. కనుక అక్కడ భరద్వాజ్ గారు ఆ టీము ఏదైతే ఉందో is wrong జరిగింది.
సో కేవలం జానీ మాస్టర్ని తొక్కేయడానికి, ఆ అమ్మాయిని లేపడానికే ఇదంతా కుట్ర జరిగింది అనుకుంటా. ఇంకోటి మీరు ఒక విషయం కూడా అన్నారు.
ఇంకో ఒక్కటండి, ఇక్కడ కుట్ర కోణం ఉంది, అది ఎవరు ఉంది ఏంటి అనేది విత్ ఇన్ డేస్లో బయటపడుతుంది. ఆయన అరెస్ట్ అయ్యాడు, ఆయన ఆల్రెడీ కొంచెం చెప్తారు. అలాగే ఆ అమ్మాయి వాదన విన్నాము, ఆయన వాదన కూడా వస్తుంది. త్వరలోనే అన్నీ కూడా కుట్రకోణం బయటపడతాయి. మనం ఎక్కడ కాదు, ఇండస్ట్రీని బదలాం చేస్తున్నారు, వాళ్ళకి ఇష్టపడి వెళ్తున్నారు, ఇష్టపడి వాళ్ళకాళ్ళకి విభేదాలు వస్తే నన్ను ఎలాగన్నారు అలాగన్నారు అని రాంగ్ అంటే నేను. నీ స్వార్థం కోసం, నువ్వు ఎదగడం కోసం, నువ్వు మొత్తం టోటల్గా నువ్వు ఆయన ఏం అడుగుతా నువ్వు అర్పించేసి నేను మోసపోయాను అనడం నీ తప్పు కాదా? మోసపోవడం నీ తప్పు కాదా? నీ స్వార్థం కోసమే కదా నువ్వు వెళ్ళావు, నీ నీ ఎదగడం కోసమే కదా నువ్వు వెళ్ళావు. ఈరోజు మోసపోయాను అనడం తప్పు అంటాను.
కానీ భయపెట్టిండు అతను, భయపెట్టిండు, ఆఫర్స్ లేకుండా చేస్తాను.
భయపెడితే 5 సంవత్సరాలు ఎలా ఉండగలరు? అదే నేను అడుగుతున్నా. Is a making videos and already ఆమె ఇంటర్వ్యూస్, ఆమె ఆల్రెడీ మొత్తం టోటల్ ఇన్స్టాగ్రామ్, ఆమె ఫేస్బుక్ అన్నీ మనం వెరిఫై చేసుకుంటూ వెళ్తే 5 సంవత్సరాలు ఆయనతో ఎలా ఉండగలిగింది? ఇప్పుడే ఆమెకి ఎందుకు ప్రాబ్లం వచ్చింది? ఆమె బయటికి వెళ్ళి ఇండివిజువల్గా ఆమె ఎదిగిన తర్వాత బయటికి వెళ్దాం అనుకుంది, బయటికి వెళ్తే ఆయన ఇబ్బంది పెట్టుండొచ్చు. అంటే ఇవన్నీ మనం ఊహాగానాలు మాత్రమే. As investigation is police as per law. అంటే నేనేమంటే మా ఇండస్ట్రీలో ఎంతో మహామహులు ఆర్టిస్టులు ఉన్నారు, మహానటులు ఉన్నారు, ఎంతో మంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఇండస్ట్రీలో బయట సోషల్ మీడియాలో ఏం చెప్తున్నారు తెలుసా? ఏ ఇండస్ట్రీలో అంతా ఏ రాత్రైనా వస్తారా, ఈ ఆడవాళ్ళందరూ ఇంతేరా అంటే మా ఇండస్ట్రీలో మాకు బాధ అనిపించదా? మీరు ఈ రోజు ఇది అయిపోయింది, ఇంకొకరు రేపు వస్తారు, ఈ హీరో ఈ రోజు నన్ను ఇలా చేసారంటారు, హీరోయిన్ ఇంకొకరు వస్తారు, ఎప్పుడో నాకు 5 సంవత్సరాల క్రితం పలానా వాళ్ళు నా మీద చెయ్యేశారంట. అంటే హీరోలు అందరూ జైలుకి వెళ్ళిపోయి, ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ తర్వాత ముందు అందరూ జైలుకి వెళ్ళిపోయి, ఈ డైరెక్టర్లు జైలుకి వెళ్ళిపోయి, అది అబద్ధమా నిజమా అనేది కాదు. ముందు జైలుకి అనుభవించేసింది అయితే మొత్తం క్యారెక్టర్ మొత్తం లాస్ అయిపోతారు కదా, ఇబ్బంది వస్తుంది కదా. నేను అదే చెప్తున్నా. ఇలా మన అందరూ కూడా ఎప్పుడెప్పుడో జరిగిన, ఎప్పుడెప్పుడో జరిగిన, ఎప్పుడు జరిగిన ఆ రోజు కదా చెప్పాలి. Cause of action is 1 hour before immediately జరిగేటప్పుడు కాజ్ ఆఫ్ యాక్షన్ ఇమీడియట్లీ మీరు కంప్లైంట్ ఇవ్వాలి కదా. లోకల్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి కదా. మీకు 2019లో మీరు మైనర్గా జరిగినప్పుడు, it's me mother already location.
Is the mother, is the location. ఆవిడ ఎవరి మీద పెట్టాలి కేసు? మదర్ మీద పెట్టాలి కేసు కదా.
ఎంకరేజ్ చేసి ప్రోత్సహించి.
కార్వేన్లో అక్కడ జరుగుతున్నప్పుడు మదర్కు కూడా చెప్పకుండా ఏం జరిగింది? ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో తేలాలి, అన్ని నిరపక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇక్కడ కుట్ర కోణం జరిగింది తప్ప ఇక్కడ ఆల్రెడీ ఇద్దరికి ఇష్టపడ్డారు. ఈరోజు విభేదాలు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ఇవన్నీ పెట్టడం అనేది, జానీ మాస్టర్ తప్పు చేస్తే జానీ మాస్టర్ మీద కేసు పెడతారు. ఆ అమ్మాయి ఈ విధంగా వచ్చి చెప్పడం అనేది నేను ఇండస్ట్రీని బదనాం చేయడం తప్ప, వాళ్ళు ఇష్టపడినప్పుడు ఇద్దరు కలిసి 5 సంవత్సరాలు ఉన్నారు, ఇష్టపడలేనప్పుడు 22 సంవత్సరాలు అయింది. ఇప్పటికి 16వ సంవత్సరం అంటే 21వ సంవత్సరం, 19వ సంవత్సరం అంటే 16 సంవత్సరాల వయసు అంటే 2019 21వ సంవత్సరం.
అవును.
అంటే ఈ రోగం నువ్వు D11 D12లోకి వెళ్తాడు, 14వ సంవత్సరం వయసు. 14వ సంవత్సరంలో టాప్లోకి వెళ్ళావంటే నీకు తెలివితేటలు లేకుండా వెళ్తావా? మీ మదర్ ప్రోత్సాహంతో లేకుండా వెళ్తావా? మీ మదర్ అండదండలు లేకుండా వెళ్తావా? ఇది రైట్. ఇది ఈ ఊరు అమ్మాయి కాదు, ఇక్కడ అమ్మాయి కాదు. కనుక ఇవన్నీ కూడా కుట్ర కోణం దాగి ఉంది. ఇక్కడ జానీ మాస్టర్ని దెబ్బతీయడానికో లేకపోతే ఇండస్ట్రీని మొత్తం బదనాం చేయడానికి చేస్తున్నట్టుంది. కాబట్టి త్వరలోనే ఈ కుట్ర కోణం అంతా బయటపెడదాం. కాకపోతే investigation is police, already law ఉంది కాబట్టి లా ప్రకారం కంపల్సరీ అవుతాయి. ఛాంబర్ కూడా అంత తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు అనేది మా ఉద్దేశం.
సో ఇంకోటి దీన్ని పొలిటికల్గా కూడా చూస్తారంటే జనసేన పార్టీలో జానీ మాస్టర్ pawan kalyan గారు చాలా సన్నిహితంగా ఉంటారు కాబట్టి సో కావాలని ఆ పార్టీని దెబ్బతీయడానికి కావచ్చు, లేకుంటే జానీ మాస్టర్ తొక్కేయడానికి కూడా ఇవన్నీ వచ్చినాయి అని చెప్పేసి అంటున్న పరిస్థితి.
సార్, జనసేన పార్టీలో కొన్ని కోట్ల మంది ఉన్నారు. కోట్ల మందిలో one of this member Jani master Janasena నాయకుడు కాదు, Pawan Kalyan గారు వన్ ఆఫ్ the అందరూ ఒక మెంబరు.
అవును.
ఆయనకి ఏదో జరుగుతే ఆయనకి పార్టీ నుంచి క్రమశిక్షణ చర్య తీసుకున్నారు. అంటే ఇది అభ్యర్థనలు ఎందుకు పెడతారంటే నిజా నిర్ధారణ అయిన దాకా కంపల్సరీ పెడతారు. అయితే నేను ఛాంబర్ను కూడా ఏమడుగుతున్నట్టు ఇద్దరిని పెట్టాలా? మీరు ఛాంబర్కి ఇద్దరు సభ్యులే, కానీ ఇద్దరిని పెట్టాలా?
అవును.
ఒక్కరిని పెడితే మీరు ఆటోమేటిక్గా డిసైడ్ చేసేసారు, ఆ అమ్మాయిది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదని పోలీసులు కూడా అలాగే డిసైడ్ చేయాలా, కోర్టు కూడా అదే డిసైడ్ చేయాలా? అంటే మీదేమైనా రాజ్యాంగమా? కాదు కదా.
సో చాంబర్ది కూడా ఇందులో హస్తం ఉందంటారా?
ఛాంబర్ 100% భరద్వాజ్ రాంగ్ ఉంది దీంట్లో. భరద్వాజ్ గారు అంటే pawan kalyan పడదు, pawan kalyan గారు అంటే పడదు ఆయన.
Okay.
Is a game master, is a planner, game planner.
So అందుకే ఇండస్ట్రీని దెబ్బతీసే విధంగా.
ఇది కావాలని జరుగుతుంది. ఫెడరేషన్ ప్రెసిడెంట్ ఆయన ఒకప్పుడు, ఫెడరేషన్ కార్మిక నాయకుడు, తెలియదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్? 16 సంవత్సరాల కార్డు ఇవ్వాలా ఇవ్వకూడదా? అసలు ఇచ్చిన వాళ్ళు ఎవరు ఏంటి ఎంక్వైరీ చేశారా మీరు? ఆ ఇచ్చిన 18 సంవత్సరాలకు 16 సంవత్సరాలకు ఏ డ్యాన్స్, ఏ సినిమా ప్రొడ్యూసర్ ఎలా చేశాడు, ఏ సినిమా డైరెక్టర్ ఎలా చేశాడు, ఎవరు ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్, ఎవరు మొత్తం టోటల్గా అక్కడ పోయిన మేనేజర్ ఎవరు, ఎవరు షూటింగ్ జరిగింది, ఏ లొకేషన్లో జరిగింది అన్న తెలీదా మనకి?
ఇన్ని ఎంక్వైరీ చేయకుండా one side police station complaint మీరు ఇప్పించారు. ఆ కంప్లైంట్ ఇన్వెస్టిగేషన్ తేలకుండా మీరు వన్ సైడ్గా ఈయన తప్పు చేశాడని మీరు ఎలాగ నష్టపరిహారం ఇప్పిస్తారని మీరు ఎలా చెప్తారు? మీరు కార్డు ఎలా సస్పెండ్ చేస్తారు? ఇద్దరిని సస్పెండ్ చేయాలి. ఇప్పుడు కూడా చెప్తాను, ఇద్దరిని సస్పెండ్ చేయాలి.
సో ఇంకో సైడ్ ఇందులో మళ్ళీ లవ్ జిహాద్ అనేది, ఎందుకంటే తను ముస్లిం కాబట్టి
తప్పండి. నేను ఇంకో మాట చెప్తాను, ఆ విషయం కూడా మీరు ఎత్తొద్దు. ఇక్కడ మాది సినిమా కులం, మాకు కులం కానీ మతం కానీ లేదు. మాది ఒకటే మతం, సినిమా మతం, ఒకటే కులం, సినిమా కులం. మాకు ఇక్కడ మత భేదాలు కానీ సినిమా భేదాలు కానీ లేవు. ఇక్కడ ఇవన్నీ రావు, దానికోసం డిస్కషన్ లేదు మా సినిమా ఇండస్ట్రీలో. బయట ఏమైనా జరిగితే జరగదు తప్ప మా దగ్గర అవి లేవు. ఆమె నిజంగా ఆమె సుమలత గారు మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి ఆమెకి ఇష్టపడింది, ఆమె మతం మార్చుకుంది, లవ్ మ్యారేజ్ చేసుకుంది, ఆమె ఇంటర్నల్ తప్ప ఇక్కడ ఎవరో అలాంటివి ఇక్కడ ఇండస్ట్రీలో తావు లేదు, రావు, రాబోవు. ఇక్కడ కులం కానీ మతం కానీ మా ఇండస్ట్రీలో, మాది సినిమా కులం, దాంట్లో నో డౌట్. ఆ ఛాన్స్ ఎటు వస్తే మేము సినిమా ఇండస్ట్రీలో ఇవ్వం.
సో చివరిగా ఒక ప్రశ్న సార్, మీరు ప్రముఖ ప్రొడ్యూసర్ కాబట్టి సో నార్మల్గా మూవీ ఇండస్ట్రీలో అంటే ఇట్లా ప్రాపర్ కమిట్మెంట్ అడగడం కావచ్చు ఇవన్నీ ఉంటాయి. దాని తర్వాత వీళ్ళకి కొన్ని వృద్ధులు కమిట్మెంట్ అయిన తర్వాత సో వీళ్ళకి చెడక పడకని అందరు సపరేట్ ఇట్లా నిందలు వేస్తారు అని చెప్పేసి టాక్ ఉంది. సో అది నిజంగా అట్లా జరుగుతూ ఉంటుందా మూవీ ఇండస్ట్రీలో?
రమ్యకృష్ణ గారు ఎలాగొచ్చారు టాప్ హీరోయిన్, రవళి గారు ఎలాగొచ్చారు, రోజా గారు ఎలాగొచ్చారు, శ్రీదేవి గారు ఎలాగొచ్చారు, జయసుధ గారు ఎలాగొచ్చారు, జయప్రద గారు ఎలాగొచ్చారు, రాధిక గారు ఎలాగొచ్చారు, సుహాసిని గారు ఎలాగొచ్చారు, సుహాసిని కమలాసన్ గారి అన్నగారు అమ్మాయి. నేను ఇలా సో మెనీ పీపుల్స్ అంటే ఎక్కడండి ఇది తప్పు కదండి. అది సినిమా ఇండస్ట్రీకి వాళ్ళ ఏమండి, నేను ఇక్కడ ఒక మాట సినిమా ఇండస్ట్రీ చెప్తున్నా, హీరోయిన్ని డైరెక్టర్ చేసుకున్నాడు, హీరోని హీరోయిన్ చేసుకున్నాడు, ఈయన మొత్తం డ్యాన్స్ మాస్టర్ని డ్యాన్సర్ చేసుకున్నారు. ఇలాగే సో మెనీ అన్నింటిలో లవ్ అఫేర్స్ ఉన్నాయి, అక్రమం ఇవన్నీ రిలేషన్షిప్స్ అన్నీ ఉంటాయి. దాన్ని ఎవరిష్టం వాళ్ళదండి. దాన్ని మన ఇండస్ట్రీని తీసుకొచ్చే కమిట్మెంట్స్ ఉన్నాయి. కమిట్మెంట్ తప్పు, అది ఇప్పుడు ఇండస్ట్రీలో లేదు. ఎందుకంటే ఇంతమంది మీకు చెప్పారు, ఎంతోమంది ఎన్నోసార్లు ఇంటర్వ్యూలో చెప్పారు, ఏమన్నారు, ప్రతి దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంటుంది, ఎదురించుకుంటూ వెళ్ళాలి. ఆ ధైర్యంలో నో నో లేకపోతే చెప్పుతో కొట్టాలి, మితిమీరుతుందంటే చెప్పుతో కొట్టాలి, అంత దాటితే అక్కడ కంప్లైంట్ ఇవ్వాలి కదా. మనంతర మనం ఇష్టపడి, మనంతర మారి మనం లొంగిపోయి, మనంతర మనం స్వార్థంతో రాత్రి రాత్రి హీరోయిన్ అవ్వాలని, మనం రాత్రి రాత్రి ఆర్టిస్ట్ అవ్వాలని, డ్యాన్సర్ అవ్వాలని మనంతర మనం చేసుకుంటే ఇది ఇండస్ట్రీకి ఏమైనా సంబంధమా? మళ్ళా మీకు విభేదాలు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఒక లావణ్య అవ్వచ్చు, రాజధాని అవ్వచ్చు, లేకపోతే ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, వీళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి మళ్ళీ ఇండస్ట్రీలో బదనాం చేయడం తప్ప ఎవరు కమిట్మెంట్లు కానీ ఇంకోటి కానీ వీళ్ళందరూ ఇంత టాప్ హీరోయిన్లు, టాలెంట్ ఉంటే ఎవరు ఆపలేరు. టాలెంట్ లేకపోతే ఏ కమిట్మెంట్లు లేవు, ఏమీ లేవు. మీ ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఇండస్ట్రీలో పైకి రాదు.
టాలెంట్ ఉంటే మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఇప్పుడు మహామహా నటులు ఉన్నారండి, వాళ్ళందరిని అవమానిస్తున్నామా?
అవును.
వాళ్ళందరూ మనం వాళ్ళకి ఏం సమాధానం చెప్తున్నాం? ఇండస్ట్రీలో రేపు సోషల్ మీడియాలో వస్తూ ఉంటే, కింద స్క్రోలింగ్స్ వస్తూ ఉంటే, ఇండస్ట్రీలో వీళ్ళు ఎంతకైనా వచ్చేస్తారా అని అంటూ ఉంటే, రోడ్డు మీద వెళ్తున్న ప్రతి పోకిరి ఎదవ, ప్రతి లోఫర్ నా కొడుకు మా సినిమా వాళ్ళు ఆడబిడ్డల కోసం మాట్లాడుతూ ఉంటే మేమేం సమాధానం చెప్పాలి? ఇలాంటి వాళ్ళందరి కోసం మీ సినిమా అందరూ ఆడపిల్లలు ఇదే గాడి కడతారా? కాదు కదా. మరి అలాంటప్పుడు దాని సమాధానం ఏం చెప్పాలా? నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ము ఉంటే, నిన్ను అడిగిన వాడిని చెప్పుతో కొట్టు, ఆది పరాశక్తి అవ్వు, నిలబడు ఎదుర్కొంటా. ఎస్ సపోర్ట్ సినిమా వాళ్ళు చేశారా లేదో చెప్పు, సినిమా వాళ్ళు రోడ్డు మీద నిలబెట్టు, అప్పుడు మాట్లాడు. నేను తప్పు చేశాడు, నేను ఇక్కడ పిలిచి పట్టుకున్నా, నాకు ఈ సినిమా వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదు, ఈ లొకేషన్లో నాకు తప్పు జరిగింది, ఈ 200 మంది ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు, నువ్వు ప్రూఫ్స్తో చెప్పు, అంతే తప్ప ఈరోజు ఏదో ప్రతి వారి మీద నిందేసి ఏదో చేస్తుందంటే, నేను ఇక్కడ ఒకటి ఏంటంటే నా అమ్మాయి తప్పు చేసింది, అబ్బాయి తప్పు చేసింది, ఇన్వెస్టిగేషన్ is police.
అవును.
నేను ఆ జోలికి వెళ్ళట్లేదు. నేను ఇండస్ట్రీలో ఇలా జరిగితే ఇండస్ట్రీ బదనాం అవుతుంది అనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను తప్ప, వాళ్ళిద్దరు దాంట్లో ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్, ఇన్వెస్టిగేషన్ కోర్ట్ తప్ప మన దాంట్లో మేము ఇన్వాల్వ్ అవ్వట్లేదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంటుంది.
అవును.
ఫోక్స్ చట్టం ఏం చెప్తుందో దాంట్లో ఎలా చేయాలో, షార్ట్ షీట్ ఎలా వేయాలో, ఇన్వెస్టిగేషన్ అనేది పోలీసులు చూసుకుంటారు. ఇది మాకు సంబంధం లేదు. మా వాళ్ళు వెంటనే డిసైడ్ చేయడం కరెక్ట్ కాదు అనేది నేను చెప్తాను.
Thank you sir.
Thank you.
So విన్నారు కదా, ఇది అనమాట. సో కంప్లీట్గా ఇదైతే జానీ మాస్టర్ కావచ్చు లేకపోతే డాన్స్ కొరియోగ్రాఫర్, సో వాళ్ళ ఇష్యూలో ఇది ఏదో పెద్ద కుట్ర కోణమే దాగింది, అది త్వరలోనే బయటపడుతుంది అని చెప్పి చెప్తున్నారు. అంతిమంగా కూడా ఎవరు డిసైడ్ అంటే ఎవరు నేరం చేసిరా, ఎవరు విక్టిమా, ఎవరు కల్పిట్టా అనేది కాకుండా సో కోర్టు డిసైడ్ చేస్తా అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ మూవీ ఇండస్ట్రీ పైన కూడా కేవలం బురద చల్లే ప్రయత్నమే జరుగుతుందని చెప్పేసి నట్టి కుమార్ గారు చెప్తున్న పరిస్థితి.